దుర్భేద్యమైన భారత జట్టుతో మ్యాచ్ అంటేనే ప్రత్యర్థి హడలెత్తిపోయేలా భారత మహిళలు తమ తడాఖా చూపిస్తున్నారు. మహిళల అండర్-19 T20 world cup లో భాగంగా గురువారం కౌలాలంపూర్ వేదికగా జరిగిన మ్యాచ్లో భారత జట్టు శ్రీలంకను మట్టి కరిపించింది. ఇప్పటికే వెస్టిండీస్ మరియు మలేషియా జట్లపై విజయాలు సాధించిన భారత మహిళలు హ్యాట్రిక్ విజయంతో సూపర్ 6 కు దూసుకు వెళ్లారు. మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే, టాస్ గెలిచిన లంక జట్టు భారత్ను బ్యాటింగ్ కు ఆహ్వానించింది. సూపర్ ఫామ్ లో ఉన్న తెలుగు అమ్మాయి గొంగడి త్రిష అద్భుతమైన షాట్లతో లంక బౌలర్లను హడలెత్తించింది. లంక బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేస్తుంటే, మరో ఎండ్లో మిగతా భారత బ్యాటర్స్ పరుగులు చేయడానికి కష్టపడుతున్న వేళ త్రిష మాత్రం తన దూకును కొనసాగించింది. 44 బంతులు, 5 ఫోర్లు, ఒక సిక్సర్ సహాయంతో 49 పరుగులు చేసిన త్రిష త్రుటిలో హాఫ్ సెంచరీని కోల్పోయింది. టైలెండర్ కూడా రాణించడంతో భారత జట్టు 20 ఓవర్లో 9 వికెట్లు కోల్పోయి 118 పరుగులు చేయగలిగింది. లంకా బౌలర్స్ లో ప్రమోది అలాగే లిమంసా రెండు వికెట్లు తీసి పొదుపుగా బౌలింగ్ చేశారు. 119 పరుగుల టార్గెట్ తో బరిలో దిగిన లంక మహిళలు దుర్భేద్యమైన భారత బౌలింగ్ దెబ్బకు విలవిల్లాడారు. లంక బ్యాటర్స్ లో రష్మిక మాత్రమే 15 పరుగులు చేసి ఆ జట్టు టాప్ స్కోరర్ గా నిలిచింది. భారత బౌలర్లు షబ్నికా షకీల్ రెండు వికెట్లు మరియు జోషిత రెండు వికెట్లు పడగొట్టి లంక టాప్ ఆర్డర్ను కూల్చేయడంతో భారత విజయం ముందే ఖరారైంది. ఎక్కడా విజయం వైపు వెళ్లని లంక జట్టు 20 ఓవర్లో 9 వికెట్లు కోల్పోయి కేవలం 58 పరుగులు మాత్రమే చేయగలిగింది. 60 పరుగుల తేడాతో విజయం సాధించిన భారత మహిళా జట్టు హ్యాట్రిక్ విజయం సాధించి గ్రూప్ లో టాపర్ గా నిలిచింది. తన అద్భుతమైన బ్యాటింగ్ తో భారత్ను కాపాడిన గొంగడి త్రిష ప్లేయర్ ఆఫ్ the match అవార్డును గెలుచుకుంది. సూపర్ 6 లో భాగంగా ఆదివారం రోజు భారత మహిళల జట్టు తమ తొలి మ్యాచ్ లో బంగ్లాదేశ్ తో తలపడనుంది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.